Hello my dear viewers, Mana political review. అవసరార్థం రాజకీయాల్లో జంప్ చేసిన వాళ్ళు అవతల అధికారం వస్తుందని పూర్తి నమ్మకంతోనే దూకేస్తారు. కానీ దురదృష్టవశాత్తు అవతల వారికి అధికారం రాలేదనుకో, చాకచక్యంగా మళ్ళీ ముందు పార్టీలోకి జంప్ చేస్తారు. దానికి కారణాలు చెప్పడంలో మేము అనుకున్నాం కానీ ఆయన మారలేదబ్బా, ఆయన ఎప్పుడూ ఇంతే, లాభం లేదు. రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయాలంటే యువతల పార్టీలో ఉంటేనే కరెక్ట్ అని తప్పించుకు తిరుగువాడు ధన్యుడు స్టేట్మెంట్లు ఇచ్చేస్తూ ఉంటారు. అట్ట వాళ్ళు అందరూ మీకు కూడా చాలామంది తెలుసు, వాళ్ళ పేర్లు ఎందుకు కానీ అటు వైసీపీలోను ఇటు టీడీపీలోను లెక్కకు మించి అటాటి నాయకులు ఉంటారు. వారిని మనము బాలినేనని, యువతల కేశినేని నానని ఇట్లా పేర్లు పెట్టడం కరెక్ట్ కాదబ్బా. నాయకులు అన్నాక ఆ మాత్రం జంప్ చేయడము కామన్ కదా. దాని మీద మనం విపరీతమైనటువంటి ట్రోల్స్ చేస్తే ఎట్లా? అదంతే, రాజకీయాల్లో ఆ మాత్రం అవసరార్థం లేకపోతే రాజకీయాలు ఎందుకు చెప్పండి?